మిథున వాళ్ళ నాన్న అయితే చాలా కోపంగా అయితే ఇంటి బయట ఇంట్లో ఉన్నాడు అనమాట. ఇంట్లో ఉంటుంటే తననైతే తీసుకొస్తున్నాడు మిథునని. వీళ్ళందరూ కూడా తీసుకొస్తూ ఉంటే తనని ఇంటి గడప రాని ఒక ఇంట్లోకి అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. తన మెడలో ఆ తాడిని తెంపేసి ఇంట్లోకి రమ్మని చెప్పు, లేదు అంటే ఇంట్లోకి రానివ్వను అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అంటూ ఉంటే నిక్కచ్చిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ అమ్మ మిథున అయితే అంటుందన్నమాట, నేను ఈ తాడిని అయితే తీయను, ఈ తాడే నాకు మా ఆయన కట్టింది, ఆయన ఇల్లే నా అత్తగారి ఇల్లు అని చెప్పేసి అయితే చాలా కోపంగా చెప్తుందనమాట. వాళ్ళ నాన్నేమో ఆ మాటలకేమో అక్కడికక్కడ ఆగిపోయాడు అనమాట. అక్కడ ఉన్న మిథున తల్లి ఏమో ఏడుస్తూ ఉంది, ఏంది ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే, నువ్వుగా నా తాళి తీయకపోతే ఇంట్లో నుంచి రాకు, ఇంట్లోకి రాకు అని చెప్పేసి అయితే అంటుంటే get out of the my house అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తున్నాడు. అక్కడున్న మిథున అయితే చాలా ఏడుస్తూ అలాగా ఇంక ఇంట్లో నుంచి అయితే బయటికి వెళ్ళిపోవడానికి అయితే అంటుందన్నమాట. దేవానే నా మొగుడు, తాళి కట్టిన మొగుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఆయన ఇల్లే నా అత్తగారి ఇల్లు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే బయటికి అయితే వెళ్ళిపోవడానికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళ ఇంట్లో అందరూ కూడా వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కూడా ఆపడానికి ట్రై చేస్తున్నారు, కానీ తను ఆగట్లేదు. If you like this video please like share.